వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, వడ్లూరు లక్ష్మణ్ వెంటనే, వెంటనే, వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్.
దళితులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
దళితులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్.
మాదిగలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
మాదిగలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
మంత్రి పొన్నం ప్రభాకర్.
మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వడ్లూరు లక్ష్మణ్ కుమార్ మీద వాడు వీడు దున్నపోతుగాడు అనే మాటలు మాట్లాడడం ఆయన హోదా తగ్గట్టు మరి కాదని, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి లక్ష్మణ్ కుమార్ గారిని మాట్లాడుతున్నప్పుడు ఆయన పక్కకే మరి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వివేక్ గారు కూడా ఉన్నారు. దాన్ని ఖండించకుండా పొన్నం ప్రభాకర్ మాట్లాడినటువంటి మాటలను వింటూ నవ్వుతూ హేళనగా మరి ప్రవర్తించినటువంటి వివేక్ గారు కూడా ఆయనకు వత్తాసు పలికినట్టుగా భావించవలసి ఉంటుంది. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఆయన అహంకార ధోరణితోటి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇదే విధంగా గతంలో కూడా ఈ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రి పదవి వచ్చినప్పుడు కూడా ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం హుజురాబాద్ పట్టణ కేంద్రంలో చేయడం జరిగింది. ఈ విధంగా కొనసాగితే ఆయన ప్రవర్తన మారకుండా, ఆయన తీరు క్షమాపణ చెప్పకుండా ఇంకా అట్నే ప్రవర్తిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఇల్లును కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఇంజం వెంకటస్వామి మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్.
హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా వద్ద మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒక మంత్రి హోదాలో ఉండి తోటి మంత్రిని గౌరవించినప్పుడు నువ్వు వెంటనే మంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఈసారి స్థానిక ఎలక్షన్ల నువ్వు ఎట్లా పోటీ చేస్తావో, నువ్వు ఎట్లా నీ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ముందుకు వస్తుందో ఎలక్షన్లు అప్పుడు వచ్చి మా మాదిగల ఓట్లు తీసుకొని ఇలా మా మాదిగ మంత్రిని నువ్వు అవమానించినావంటే నువ్వు ఆ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కూడా మేము విన్నపం చేస్తాను. ఎలాంటి స్పృహ లేని ఒక మంత్రి తోటి మంత్రిని గౌరవించినప్పుడు ఆయనకు ఎట్లా రవాణా మంత్రి ఇచ్చిర్రో ఆయనను వెంటనే ఆయన పైన పార్టీ చర్య తీసుకోవాలని కోరుకుంటూ గౌరవ మందకృష్ణ పద్మశ్రీ అన్న మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ చౌరస్తా వద్ద మేము దిష్టిబొమ్మ దగ్ధం చేసినాం. వెంటనే క్షమాపణ చెప్పి పొన్నం ప్రభాకర్ గారు ఇప్పటికైనా మారుకోకపోతే నీ ఇల్లు ముట్టడి చేస్తాం, నీ క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేస్తాం, రాబోయే ఎలక్షన్లని కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తు ఓడిస్తాం. మాదిగలతో పెట్టుకుంటే నువ్వు రాజకీయంగా ఘోరంగా అవుతావు. నువ్వు ఇప్పటికైనా నీ తీరు మార్చుకొని మారుతున్నామో మారు, లేకపోతే మాదిగలు ఓటుతోనే నీకు బుద్ధి చెప్తారని గుర్తు చేస్తాను. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు కరీంనగర్ తునికి వసంత్ మాదిగ.
హైదరాబాద్ జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ప్రెస్ మీట్లో మరి ఆ ప్రెస్ మీట్కు వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు టైంకు కొంచెం లేట్ అయింది. లేట్ అయిన కారణం వల్ల వెంటనే పొన్నం ప్రభాకర్ గారు అసలు ఆ దున్నపోతు లక్ష్మణ్ కుమార్కు ఏం తెలుసు టైమింగ్స్ అని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి మేము ఆయనను తీవ్రంగా పొన్నం ప్రభాకర్ని ఖండిస్తున్నాం. నువ్వు వెంటనే మా వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలి, లేదంటే నీ ఇల్లును ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నువ్వు ఒక బీసీ బిడ్డవు, మేము ఒక ఎస్సీ మాదిగ బిడ్డము, ఎస్సీ ఎస్టీ బీసీ విధానం వర్జనం చెప్పి మేము అంటుంటే మరి మా మాదిగ బిడ్డలను ఇలా కించపరచడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ విధంగా ధర్నా చేయడం జరిగింది. ఈరోజు మరి ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారిని ఇల్లును ముట్టడిస్తాం. ఆయన మా మాదిగల ఓట్లు వేసుకొని గెలిచిండు. మరి వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో ఆయన ఓడిస్తామని చెప్పి ఆ నియోజకవర్గంలో ఉండి ఓడిస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ మారపేట శ్రీనివాస మాదిగ ఎంఆర్పిఎస్ జాతీయ నాయకులు.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తన సహచర మంత్రి అయినటువంటి దళిత మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాదిగ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఎంఆర్పిఎస్ పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే తను చేసిన వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకొని మా మాదిగ ముద్దుబిడ్డ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ మాదిగ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, తాను క్షమాపణ చెప్పకుండా నేను అనలేదన్నటువంటి దాటివేసే ధోరణి తాను అవలంబిస్తూ ఉన్నాడు. తన అహంకారపూరితానికి అది నిదర్శనం. నువ్వు అహంకారపూరితంగా అన్న మాటను అనలేదని చెప్పేసి తప్పించుకోవడం అంటే అది ఒక వ్యక్తిని కాదు, యావత్తు మా జాతిని మొత్తం అవమానించడమే జరుగుతూ ఉన్నది. కాబట్టి నువ్వు కనుక అన్న మాటను వెనక్కి తీసుకో క్షమాపణ కనుక చెప్పకపోతే యావత్తు మాదిగ జాతి మందకృష్ణ మాదిగ నేతృత్వంలో రోడ్డు మీదకి వచ్చి భవిష్యత్తులో కానీ ఇప్పుడు అటు మంత్రి పదవి పోయే విధంగా భవిష్యత్తులో రాజకీయంగా నువ్వు శూన్యమయ్యే విధంగా మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పీసీసీ కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కల్పించుకొని వెంటనే దళిత మంత్రి అయినటువంటి మరి బడ్డు లక్ష్మణ్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకొని తాను క్షమాపణ చెప్పే విధంగా చొరవ చూపాలని చెప్పేసి కూడా మేము కాంగ్రెస్ పార్టీకి విన్నపిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి అని చెప్పేసి వారి మాటల్లో చెప్తా ఉన్నది. మరి చెప్పిన మాట నిలబెట్టుకునే విధంగా ఇవాళ ఒక మాదిగ సామాజిక వర్గం చెప్పినటువంటి వ్యక్తి పైన మరి అనుచిత వ్యాఖ్యలు చేసి 2 రోజులు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏ చర్య తీసుకోకపోవడం అంటే మరి మీరు ఏ సామాజిక వర్గానికి కట్టుబడి ఉన్నారో మీరు తేల్చుకోవాల్సిందని చెప్పేసి కూడా మేము కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా మా జాతికి వాళ్ళ అవమానం జరిగింది కాబట్టి ఈ అవమానాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ రూపంలో తీసుకోకముందే మీరు వెంటనే మీరు పులుస్టాప్ పెట్టే విధంగా మంత్రి గారు వెంటనే మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ, చెప్పకపోతే మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో భవిష్యత్ కార్యాచరణ కూడా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మాదిగ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కమిటీ సభ్యులు.